I S R nine news కి స్వాగతం. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్ల సమ్మె. ఉపకార వేతనాలు చెల్లించి వైద్యులకు మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని ధర్నా. సమ్మెతో ఆగిపోయిన వైద్యుల సేవలు, ఓపీ సేవలు, సర్జరీలు, వార్డు సేవల్ని నిలిపివేస్తున్నామని, అత్యవసర సేవలు యథావిధిగా కొనసాగుతాయని ప్రకటించారు.
చూస్తే అర్థమవుతుంది. అక్కడే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఉంది. అదే రోడ్లో డాక్టర్ డాక్టర్స్తో పాటు పేషెంట్స్ కూడా చాలామంది వెళ్తూ ఉంటారు. సో అక్కడ చాలా రోడ్డు ప్రమాదాలు అయినాయి. దానివల్ల చాలామంది ఇంజూర్డ్ అయి ఉన్నారు, ఫ్రాక్చర్స్ కూడా అయినవి ఉన్నాయి. అదొక నెంబర్ టూ. నెంబర్ త్రీలో ఏంటంటే మనకు ఉస్మానియా జనరల్ హాస్పిటల్ బిల్డింగ్ కూడా. సో ఇది స్టేట్ స్టేట్ వైడ్ సమ్మె కాబట్టి అన్ని అన్ని అంశాలు పరిగణలోకి తీసుకొని చేస్తున్నాం. అక్కడ కూడా ఏంటంటే ఎప్పటి నుంచో అంటే గవర్నమెంట్ మారినా కూడా మనకి ఏంటంటే చేస్తామని అంటున్నారు తప్ప బిల్డింగ్ మాత్రం కన్స్ట్రక్షన్ అవ్వట్లేదు. సో అక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎప్పుడు పెచ్చులు ఊడిపోయి పేషెంట్ల మీద బాధపడతారో అన్నట్టుగానే ఉంది. సో అదొక డిమాండ్. తర్వాత హాస్టల్ ఫెసిలిటీస్ అంటే ప్రతి మెడికల్ కాలేజీలోనూ హాస్టల్ ఫెసి హాస్టల్లో చాలా తక్కువ ఉన్నాయి. అంటే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఇంక్రీజ్ అవుతున్నారు కానీ హాస్టల్స్ మాత్రం అంతే ఉంటున్నాయి. సో అదొకటి మెయిన్ డిమాండ్. అండ్ ఆల్సో మనకి సెక్యూరిటీ ఇష్యూస్, ప్రతి మెడికల్ కాలేజీలో చాలామంది డాక్టర్లపై దాడులు కానీ, ఈవెన్ లోపలికి వేరే విద్యార్థులు రావడం కానీ, బయట వాళ్ళు వచ్చి కూడా దాడులు జరుగుతున్నాయి. సో ఆ విషయమై కూడా చేస్తున్నాం. ఇంకొకటి fifteen percent reservation for Andhra students in U G, అంటే మన ఇక్కడ తెలంగాణలో అక్కడ లేనిది మన దగ్గరే ఇంకా కొనసాగుతుంది. సో దాన్ని కూడా తీసేయమని అడుగుతున్నాం. అట్లా ఈ విధంగా ఎన్ని డిమాండ్స్తో మేము.
ఏంటి అని అంటే green channel or regularization of stipends for P Gs, interns, S Rs. So ప్రతి నెల మనకు కావాల్సిన, ఏ- మా వృత్తి అనే కాదు, ఏ వృత్తి అయినా కానీ ప్రతి నెల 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 వచ్చే జీతం అనేది టైంకి రాకపోతే ఎంత ఇబ్బంది పడుతున్నారో, మేము ఎంత ఇబ్బంది పడతారో మేము మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే అది అందరికీ ఉంటుంది. సో మేము అడిగేది ఏంటి అని అంటే మాకు టైంగా ప్రతి నెల రెగ్యులరైజ్డ్గా మాకు స్టైపండ్స్ రిలీజ్ చేయండి. ఆ జీవో రిలీజ్ చేసి మా బాధని అర్థం చేసుకొని మాకు ఆ ఒక హెల్ప్ చేయాలి అని చెప్పేసి అడుగుతున్నాము. దాంతోపాటు ఉస్మానియా జనరల్ హాస్పిటల్ పరిస్థితి చాలా దుస్థితిలో ఉంది. ఆ పెచ్చులు ఊడిపోతున్న సీలింగ్ అయితే, ఇంకా ఫ్లోరింగ్, ప్రతిదీ పేషెంట్స్కి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అక్కడ శానిటేషన్ కూడా కొంచెం ప్రాబ్లంలో ఉంది. సో ప్రతి ఒక్కరిని మేము అడిగేది ఏంటి అని అంటే పేషెంట్స్ ఇబ్బంది పడకుండా ఉండాలి. ఉండడానికి మేము మా ఫుల్ ఫ్లెడ్జ్డ్ వర్క్ మేము వాళ్ళకి ఇవ్వాలి అని అంటే మాకు కూడా వర్కింగ్ ఫెసిలిటీస్ కరెక్ట్గా ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెక్ట్గా ఉండాలి. దాంతోపాటు మన.